రైట్ అందరికి నమస్కారం మరి గడిచిన సంవత్సరం కాలం నుంచి ఈ కోటమే ప్రభుత్వం ఏదైతే ఇక్కడ నియోజకవర్గాల్లో మేము అభివృద్ధి చేసామని చెప్తున్న మన స్థానిక ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో కృష్ణప్రసాద్ గారు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు డెవలప్ అవుతా ఉన్నాయి అన్ని గ్రామాలు అన్ని మండలాల్లో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కానీ ఈ పర నియోజకవర్గాలు మాత్రం నిమ్మగ నీరెత్తినట్లే ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే మరి బండి మండలం ఆయన ఇంటికి దగ్గరలోనే ఎమ్మెల్యే గారి ఇంటికి దగ్గరలోనే మరి పెందు గ్రామం చూసుకుంటే ఈ రోజు కూడా గుక్కు నీళ్ళకి అలవలక్ష్ణ అంటున్నారు గ్రామ ప్రజలందరూ అక్కడ పోల సౌకర్యాలు లేవు అంటే వాటర్ ట్యాంక్ ఉంది సంపు ఉంది అన్నీ ఉన్నాయి కానీ చిన్న చిన్న రిపేర్లు కూడా చేయలేని దుస్థితిలో ఈ రోజున టీడీపీ గవర్నమెంట్ ఉంది గతంలో జోగి రమేష్ వాళ్ళందరినీ ఆ గ్రామ ప్రజలందరినీ నాకు ఓట్లేని మీకు చేస్తానని ఆయన ఓట్లు దండుకుని ఆయన ఇక్కడ పెద్ద నియోజకవర్గంలో ఆదాయంతో తీసుకుని దొబ్బుకుని వెళ్ళి ఇబ్రాహీంపట్నంలోకి కూర్చున్నాడు మరి ఈ రోజున కూపటి దూరంలో ఉన్నటువంటి పెందూరు కనిపించట్లేదా మీ ఎమ్మెల్యే గారు మీకెందుకు కనిపించట్లేదు వాళ్ళు అడిగేది మనులు మాణిక్యాలు అడగట్లేదు కదా ఆ గ్రామ ప్రజలందరినీ తాగడానికి నీళ్ళు ఎవరన్నా ఏంటంటే ఓట్లకు మాత్రమే గుర్తుకొస్తుంది ఆ గ్రామం మరి జనసేన నాయకులు ఎక్కువగా అక్కడ జనసేనకి పోలైన పరిస్థితులు మరి మేము మీరందరూ కూటమిగా ఉంది మిమ్మల్ని గెలిపించారు కదా జనసేన నాయకులందరూ కలిపి మరి జనసేన ఓటు పండి అని మీరు దూరం పెడుతున్నారు ఆ గ్రామాన్ని మా కాంగ్రెస్ పార్టీగా ఓట్లు వేయలేదని అనుకున్నాం కానీ ఇది నియోజకవర్గం ఓట్లు వేసినా వేకపోయినా ఆ గ్రామ అభివృద్ధి కాని కోరుకునే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఒకటే మీరు కురాలకునుకుంటే విడదయొద్దు ఆ గ్రామం ఖచ్చితంగా ఇంకా ఈ పది రోజులు టైం ఇస్తున్నాం వాటర్ ఏఈ గారు కానీ జేఈ గారు గాని అలాగే కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాం ఎమ్మెల్యే గారి మీద ఆ గ్రామాన్ని సందర్శించి వెంటనే ఆ వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేయలేకపోతే కనుక ఏడు నియోజకవర్గాలు ఉన్న కృష్ణా జిల్లా మొత్తం ఆ గ్రామానికి వస్తాం ఆ గ్రామంలో సమస్య తీరే వరకు కూడా అక్కడ కూర్చుంటాం అని నేను తెలియజేస్తున్నా అలాగే ఆ గ్రామానికి భరోసా ఇస్తున్నాం ఈ పది రోజుల్లో కనుక ఎమ్మెల్యే గారు చేయకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తాం మీ ఇంటికి ఇంటింటికి వాటర్ ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉండద్దని తెలియజేస్తున్నాం